రీసెంట్గా ఆన్లైన్లో వచ్చిన ఒక పోస్ట్ సినిమా ఎకనామిక్స్ మీద పెద్ద చర్చకే దారితీసింది. అసలు ఈ వాదన మొదలైందే ఒక షాకింగ్ ప్రశ్నతో: పైరసీని లీగల్ చేసేయాలా? ఈ మాట వెనుక సామాన్యుడి ఆర్థిక ఫ్రస్ట్రేషన్ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ మొత్తం ఆర్గ్యుమెంట్ ఎవరి మధ్య అంటే ఇండస్ట్రీకి ఆర్ మనలాంటి సామాన్య ప్రేక్షకుడికి మధ్య. టికెట్, ఓటీటీ రేట్లు తమకు చాలా భారంగా ఉన్నాయని మధ్యతరగతి ప్రేక్షకులు అంటున్నారు. అసలింతకీ సినిమాలకి పెట్టే వీళ్ళ వందల కోట్ల బడ్జెట్ ఎక్కడ్నుంచొస్తోంది? ఒక్కో హీరో రెమ్యునరేషనే మూడు వందల కోట్ల దాకా ఉంటోందని ఆ పోస్ట్లో ఉంది. ఈ డబ్బంతా మధ్యతరగతి పేదవాళ్ల జేబుల నుంచే వస్తోందని వాళ్ల వాదన. సరే, ఖర్చు పక్కన పెడితే అసలు సినిమాల క్వాలిటీ సంగతేంటి? ఒకవైపు ఇండస్ట్రీలో విపరీతమైన ఖర్చులు, మరోవైపు ప్రేక్షకుడికి మాత్రం అవే రొటీన్ కథలు. ఇంత ఖర్చు పెట్టి చూసేంత గొప్పగా సినిమాలున్నాయా అంటే అది లేదు. సో వాళ్ళు కొన్ని డిమాండ్లు పెట్టారు. హీరోల రెమ్యునరేషన్, టికెట్, స్నాక్స్ రేట్లు తగ్గించాలని. ఒకవేళ ఈ మార్పులు రాకపోతే అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న ఒకే ఒక్క ఆన్సర్ పైరసీ. ఈ తిరుగుబాటు లాజిక్ చాలా సింపుల్. ధరలు ఎక్కువ, క్వాలిటీ తక్కువ, అందుకే పైరసీ అంటున్నారు. ప్రేక్షకులందరూ ఒక్కటైతే ఇండస్ట్రీని మార్చొచ్చు అనేది వాళ్ళ నమ్మకం. అంతేకాదు, దాదాపు డెబ్బై శాతం మంది ఈ ఆలోచనకి సపోర్ట్ చేస్తారని వాళ్ళు నమ్ముతున్నారు. అందరూ కలిసి సిస్టమ్ని ఎదిరిస్తే ఎవ్వరు మాత్రం ఏం చేయగలరు? ఇదే వాళ్ల ధైర్యం. అంటే ఇక్కడ పైరసీ ఒక దొంగతనం కాదు, అది అన్యాయం మీద చేస్తున్న ఒక ఆర్థిక నిరసన. మంచి సినిమా అందుబాటు ధరలో లేనప్పుడు ప్రేక్షకుల తర్వాతి అడుగు ఏంటి? ఇది ఆలోచించాల్సిన విషయమే.